గీత చదివితే మన రాత మారుతుంది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా పిల్లలకు ఉచిత భగవద్గీత తరగతులు తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్న నిర్వాహకులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం కొత్తపేట శ్రీ బసవేశ్వర స్వామి ఆలయం నందు ఆదివారం ఉదయం పదిన్నర గంటల నుండి విద్యార్థులకు ఉచిత భగవద్గీత తరగతులు నిర్వహించారు. సుమారు నలభై ఐదు నుండి యాభై మంది విద్యార్థుల వరకు ఈ తరగతులకు హాజరయ్యారు. పిల్లలకు భగవద్గీతలో ఉన్నటువంటి పద్యాలు, అందులోని సారాంశాలను క్షుణ్ణంగా బోధించారు అధ్యాపకులు. నిర్వాహకులు శంభు శివప్రకాష్, ద్రాక్షాయణి, పల్లవి, తేజస్వి మరియు వారి కుటుంబం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా శంభు శివప్రకాష్, ద్రాక్షాయణి మాట్లాడుతూ ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పిల్లలకు ఉచితంగా భగవద్గీత తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. గీత చదివితే రాత మారుతుందని శ్రీకృష్ణుడు ఏనాడో చెప్పాడు. అంతేకాకుండా చిన్న వయసులోనే విద్యార్థులు ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలకు పూనుకుంటున్నారు. భగవద్గీత నేర్చుకోవడం వలన ఎలా మంచి దారిలో జీవించాలో అర్థమవుతుందన్నారు. కావున పలమనేరు పట్టణ ప్రజలే కాకుండా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ పిల్లలకు మంచి చెడుల గురించి తెలియజెప్పే కార్యక్రమంలో భాగం కావాలని, అలాగే హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరారు.
ఓం శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవः మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య.
మూడు సంవత్సరాల నుంచి బసవన్న గుడి ఆధ్వర్యంలో భగవద్గీత పిల్లలకు నేర్పింపబడుతున్నది.
ఈ భగవద్గీత ప్రోగ్రాంని లాభాపేక్ష లేకుండా ప్రతి హిందువులు, ప్రతి బంధువులు ఎవరన్నా సరే నేర్చుకోవాలని సంకల్పంతో చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి పలమనేరు, పలమనేరు చుట్టుపక్కల ఉండే అందరూ పెద్దలు కానీ పిల్లలు కానీ నేర్చుకోవాలని మా ప్రార్థన. ఈ కార్యక్రమాన్ని గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము. దానికి ముందు కరోనా టైంలో మా పిల్లలైన పల్లవి, తేజస్వి ఆన్లైన్ క్లాసులు దత్తపీఠం నుంచి నేర్చుకున్నారు. వాళ్ళు నేర్చుకోవడమే కాదు, ప్రతి ఒక్కరూ హిందువు కానీ ఎవరన్నా కానీ నేర్చుకొని దాన్ని ఆశించల్లా, ఆచరించల్లా అనేసి సంకల్పంతో చేస్తున్నాము.
భగవద్గీత ఒకరి కోసము శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది కాదు, యావత్ మానవాళికి ఈ మంత్రోపదేశంతో కూడినటువంటి భగవద్గీత అందరికీ అందాలనే సంకల్పంతో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఎప్పుడో మొదలుపెట్టారు. ఇక్కడ మేము స్వామీజీ ఆశీస్సులతో మేము కూడా నేర్చుకుంటూ నేర్పించబడుతున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీంతో పాటు ఇతిహాసాలు, చిన్న చిన్న కథలు, పిల్లలకు ఎంతో ఉపయోగపడే చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఈ అవకాశాన్ని బసవన్నగుడి కమిటీ వారు మరియు అక్క మహాదేవి గ్రూప్ వారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
అలాగే ఈ channel T V eighteen news channel వారు సహకారంతో జరుపుతున్నాము. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేస్తున్నారు. వాళ్ళకి స్పెషల్గా కృతజ్ఞత తెలుపుతూ మీకేమన్నా నేర్చుకోవాలని సంకల్పం ఉండి ఫోన్ నెంబర్ చెప్తాను, దానికి ఫోన్ చేయొచ్చు. Nine double four one double four double nine five four Shivaprakash అండి నా పేరు. దానికి చేస్తే మీకు కావాల్సిన ఇవి చెప్పగలుగుతాను. జై శ్రీకృష్ణ, జై గురుదత్త.